అన్న ఒక మ్యాన్షన్ హౌస్ ఫుల్. అన్న నేను అడిగేది మందే, నీ ఆస్తి కాదు, కొంచెం జల్దీవా. ఇదిగోండి. Thank you.
వాటి గురించి నువ్వే మాట్లాడాలి ఇంకా. సరే నా సార్ నేను తెస్తా కానీ నువ్వు వచ్చేసేయ్.
వామ్మో, వీడేంది దగ్గుతున్నాడు? ఇప్పుడు మందుకని కక్కుర్తి పట్టినా అనుకో, అనవసరంగా నాకే బొక్క పడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? మామ నేను రేపు రాలేను రా.
ఏ ఏ
రాలేను. అర్థం చేసుకో, నేను రాలేను రాలేను.
అదే ఏ
ఎందుకంటే నువ్వు దగ్గుతున్నావు కాబట్టి.
ఏబా రాకు మెంటల్ది.
అమ్మ బతికిపోయినా. హుష్, అమ్మ దేవుడా, ఈ లాక్డౌన్ అయిపోయినా కూడా ఇంట్లోనే కూసాలి. ఈ అడ్డమైన పంచాయతీలు వద్దు మనకు. ఈరోజు ఎట్లయినా కుమ్మేయాలి.
Order please.
అన్న 1 medium size pizza, 2 burgers, chicken Manchuria, spring rolls, chicken lollipop, peri peri chicken, boti fry, mutton bone soup, all mixed fried rice.
Okay.
అన్న last but not the least, fruit salad with 3 scoops of ice cream, vanilla.
Sure ma'am.
Thank you. ఇన్ని రోజులైంది ఇవన్నీ తినక, వేసేదాం ఈరోజు.
మమ్మీ లంచ్ ఏం చేసినావు?
ముద్దపప్పు అప్పడం.
ముద్దపప్ప? ఇవాళ కూడా ముద్దపప్పే ఏంది మమ్మీ? ఛీ, కనీసం నేను బయటికి పోయేమన్నా తెచ్చుకుంటా, పార్సల్ అన్నా పట్టుకొచ్చుకుంటా.
ఏంది ఇప్పుడు నువ్వు బయటికి పోతావా?
పోతా.
అరే ఇప్పుడు ఏం తక్కువ ఉందిరా ముద్దపప్పులా చెప్పు. ముద్దపప్పు టేస్ట్ అసలు నాన్ వెజ్ టేస్ట్ ని డామినేట్ చేస్తుంది తెలుసా. గింతంత ముద్దపప్పు ఇంత నెయ్యి వేసుకొని ఒక పచ్చిమిరపకాయ ఉప్పుతో నంజుకొని తింటే ఎట్లుంటుందో తెలుసా. ఓ బయటికి పోతాడంట, పోయి ఎవరికైనా కరోనా ఉండదు నీకు అంటుకుంటే ఇంట్లో అందరికి అంటుకుంటుంది, అవసరమా?
నువ్వే చెప్పాలి కాదు.
మమ్మీ ఒక పచ్చిమిరపకాయ కూడా పట్టుకరా మమ్మీ.
పట్టుకరండి, తగలబెట్టండి ఏదో ఒకటి.
ఎన్ని రోజులైందో ఆఫీస్ ముఖం చూసి. One second.
Handle my business, no need to hear me out. Talking too much, say less. If it's less than a check, say less. If you can say it best, say less. I'm taking all best, say less. Talking too much, say less. If it's less than a check, say less. If you can say it best, say less. I'm taking all best, say less. I'm a one-to-one, I could never be you. Little me twos, no, I can't be fooled.
Loan me tools, now I hate these dudes. I'm a one of one, I can never be you. Anything you could do, I could do better.